Hello everyone, welcome back to our channel Kalyanisfamilyvlogs. నేను మీ కళ్యాణి. ఈరోజు రెసిపీ ఏంటో మీరు ముందుగానే గెస్ చేసేసారు కదా. మనకి ఈ వింటర్ సీజన్లో చాలా రకాల ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అన్నీ అవైలబుల్గా బాగా మంచి ఫ్రెష్ దొరుకుతూ ఉంటాయి కదా. ఈ సీజన్లో దొరికే మరొక మంచి ఫ్రూట్ అంటే ఈ ఉసిరికాయలు. దీంట్లో చాలా ఔషధ గుణాలు కూడా ఉంటాయి. దీన్ని ఏ రకంగా అయినా మనం తీసుకోవడం చాలా మంచిది. అందుకని చెప్పి నేను వీటిని ఇలా ఊరగాయ చేసి మనం స్టోర్ చేసుకుంటే ఎప్పుడంటే అప్పుడు తినుకోవచ్చు కదా. అలా అని చెప్పి నేను ఊరగాయనైతే ప్రిపేర్ చేస్తున్నాను.
ఊరగాయ కోసం ఇక్కడ
నేను మెయిన్ మసాలా పౌడర్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా కడాయి పెట్టుకొని కొంచెం వేడైన తర్వాత 1 టీ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసి అవి చక్కగా రోస్ట్ అవ్వాలి. డ్రై రోస్ట్ చేసుకుని వాటిని ఒక ప్లేట్లోకి ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిని పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత మనం ఇక్కడ ఉసిరికాయ పచ్చడి కోసం ఎన్ని ఉసిరికాయలను అయితే తీసుకుంటామో, నేను ఇక్కడ ఒక 15 నుంచి 20 ఉసిరికాయలను అయితే తీసుకున్నాను. ఈ ఉసిరికాయలు అనేవి చాలా బాగుండాలి, ఎటువంటి మచ్చలు లేకుండా మంచి ఉసిరికాయలు తీసుకుంటే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది. వీటిని బాగా కడుక్కొని, కడిగిన తర్వాత కాసేపు ఆరబెట్టుకోవాలి. వాటర్ అంతా ఎండిపోతుంది కదా. అలా ఆరిన తర్వాత ఒక పొడిగుడ్డతో వీటిని బాగా తుడుచుకున్న తర్వాత ఇలా చూపిస్తున్నట్టు ఆయిల్లో వేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వాటిని ఇలా మగ్గించుకోవాలి. వీటిని అంటే ఫ్రై చేయడం కాదు, ఇలా మగ్గించుకోవడం వల్ల ఆ ఉసిరికాయలో ఉండే ఆ లోపల ఉండే ఎక్సెస్ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అలాగే మనకి ఉసిరికాయ అనేది కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఈ ప్రాసెస్ అయితే ఉసిరికాయకి కంపల్సరీ చేసుకోవాలి. అప్పుడే మనకి ఊరగాయ ముక్క అనేది చాలా సాఫ్ట్గా టేస్టీగా మసాలాలన్నీ పడుతుందన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఎంత సాఫ్ట్గా ఎంత బాగా మెత్తగా అయిపోయాయి కదా ఉసిరికాయలన్నీ. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చాలామంది పచ్చళ్ళు ఊరగాయలు చేయడం అంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది, ఎక్కువ టైం టేకింగ్, చాలా కష్టం అనుకుంటారు. కానీ అవి కొన్ని పచ్చళ్ళకైతే అది వర్తిస్తుంది. కానీ ఈ ఉసిరికాయ పచ్చడి అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో ఎటువంటివి ఎండబెట్టాల్సిన పని కానీ రుబ్బుకోవడం అటువంటి కష్టమైన ప్రాసెస్ ఏమీ ఉండదన్నమాట. ఒక్క 30 నిమిషాల పాటు టైం కేటాయించామంటే మనం చక్కగా మంచిగా ఊరగాయని చేసుకొని ఒక 3 నెలల పాటు స్టోర్ చేసుకొని చక్కగా తినొచ్చు, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఒక 100 గ్రాముల వరకు చింతపండుని తీసుకుని దీంట్లో వేడి నీళ్లు వేసి నానపెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు చింతపండు మెత్తగా నానే వరకు పక్కన నానపెట్టి పెట్టుకోవాలి. మనం ముందుగా మసాలా పొడిని వేయించి పెట్టుకున్నాం కదా, దానిని కూడా మెత్తగా మిక్సీలో వేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. లేదు కొంచెం ఇంకా మెత్తగా కావాలి అంటే దానిని కూడా ఇలా కొంచెం జల్లించి పక్కన పెట్టుకోవాలి, లేదా అలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చింతపండు 10 నిమిషాల పాటు నానిన తర్వాత ఆ వేడి నీళ్ళతో పాటు నానబెట్టుకోవాలి. దీంట్లో చల్లనీళ్ళు అనేవి అస్సలు వాడకూడదు. ఇప్పుడు మనం దాన్ని మిక్సీలో వేసి ఇలా పేస్ట్ని రెడీ చేసుకుని దానిని ఒకసారి ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. మనకి ఎటువంటి పిక్కలు తొక్కులు ఏమైనా ఉంటాయి కదా, అలా లేకుండా ఇలా నీట్గా ఒక జాలీలో వేసి చింతపండు గుజ్జుని సపరేట్గా తీసుకోవాలి. మనం ముందుగా ఉసిరికాయలు వేయించిన ఆయిల్ ఉంటుంది కదా, అందులో ఉప్పు పసుపు కూడా ఉంటుంది. సేమ్ అదే ఆయిల్లో మనం ఈ చింతపండు గుజ్జు మొత్తాన్ని కూడా వేసి దీనిలోని పచ్చిదనం మొత్తం పోయే వరకు మీడియం ఫ్లేమ్లో బాగా ఇలా కలుపుకుంటూ ఈ చింతపండు గుజ్జుని కూడా బాగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ చింతపండులోని వాటర్ అంతా ఇంకిపోయి నూనె ఎలా బయటకు తేలుతుందో, అలాగే మనకి ఆ చింతపండు కలర్ కూడా చేంజ్ అయింది కదా. మనం దీనికోసం చింతపండుని కొత్త చింతపండు వాడితే మనకి అంటే ఊరగాయ అనేది మంచి కలర్లో వస్తుందన్నమాట. పాత చింతపండు అయితే కాస్త నల్లగా కనిపిస్తుంది.
చింతపండు
మొత్తాన్ని తీసేసుకున్న తర్వాత అదే కడాయిలో ఊరగాయకి సరిపడా ఆయిల్ని, మీకు నచ్చిన ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు, వేసుకుని దానిని బాగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత ఆ ఆయిల్ని ఆ కడాయితో పాటు పక్కన పెట్టుకోవాలి. దానిని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. బాగా గుర్తుపెట్టుకోండి, ఆయిల్ అయితే వేడిగా ఉండకూడదు. చల్లగా అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, 100 గ్రాముల కారపొడి, 50 గ్రాముల వరకు ఉప్పు. ఉప్పు మనం ముందే వేసాం కదా, అందుకని ఇక్కడ 50 గ్రాముల ఉప్పునే వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా మసాలా దినుసులన్నీ కూడా, వాటిని మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్ని కూడా ఇక్కడ వేసి బాగా ఆయిల్లో అవి బాగా మిక్స్ అయ్యే విధంగా ముందు కలుపుకోవాలి.
తర్వాత
మనం ముందుగా వేయించి తీసుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, దానిని కూడా దీంట్లోకి వేసి మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. నీట్గా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఉసిరికాయలు ఉంటాయి కదా, వాటిని కూడా తెచ్చి ఈ ఓటతో అంటే ఈ మసాలాల్లో వేసి కొంచెం కొంచెంగా ఆ ఆయిల్ని ఆ ఉసిరికాయల పైనుంచి వేస్తూ, ఆ మసాలా ముద్దని కొంచెం వాటి పైనుంచి వేస్తూ అంటే అవి మునిగేలాగా పెట్టుకోవాలి. దీన్ని ఈ కడాయితో కాకుండా లేదా కొంచెం లోతుగా ఉండే ఏదైనా బౌల్లోకి వేసుకుంటే, అంటే కాయలు అలా కిందకు ఉంటాయి కదా, వాటి పైన మసాలా అంతా పడే విధంగా అలా వేసుకున్నా కూడా కొంచెం తొందరగా అవి మసాలాలన్నింటినీ కూడా పట్టుకుంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ చూపించినట్టుగా కాయల పైనుంచి ఆ మసాలాని ఆయిల్ని అంతటిని కూడా ఇలా వేసుకోవాలి. వేసుకొని దీనిని ఒక 6 to 8 hours పాటు అలా విడిచిపెట్టేయాలన్నమాట. ఏదైనా క్లాత్ కానీ ఏదైనా మంచి మూతను కానీ పెట్టి దాన్ని ఒక 8 అవర్స్ పాటు ఊరిన తర్వాత మనం ఉప్పు కారాలని ఒకసారి చెక్ చేసుకోవాలి.
బాగా
ఊరగాయని ఎప్పుడు పెట్టిన వెంటనే ఉప్పు కారాలు చెక్ చేయకూడదు, ఊరిన తర్వాత చెక్ చేయాలి. తర్వాత ఇలా వేడి వేడి అన్నంలో వేసుకొని ఇంకా మీకు నచ్చినట్లుగా తినుకోవచ్చు. చాలా టేస్టీగా వచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.